అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతీయరత్నాలు ధరించండి బిఆర్ఎస్ఎమ్ కల్వకుంట్ల కవిత తీహార్ జైలా ఉన్నారు జైలు నుంచి నిన్న లేఖను కూడా విడుదలేశారు జూడిషిల్ మ్యాండ్ పద్నాలుగు రోజులు పొడిగించిన తర్వాత ఈ లేఖను రాశారు కలవకుంట్ల కవిత ముఖ్యంగా ఈ లేఖలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు లిక్కర కేసుకు సంబంధించి నాకు అసలు ఎటువంటి సంబంధం లేదు అక్రమంగా ఇల్లీగల్ అరెస్ట్ చేసింది ఈడీ అని చెప్పి అందులో పేర్కొన్నారు మరోవైపు ఈ లిక్కర కేసు వల్ల తనకు ఆర్థికంగా ఎలాంటి లబ్ధి కలగలేదు కేవలం లోక్సభ ఎన్నికలకు ముందు నన్ను అరెస్ట్ ఎందుకు చేశారు ఇది రాజకీయ ప్రేరేపితం అని చెప్పి ఆ లేఖలో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తోంది ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎమ్మెల్సీ కవిత అరెస్టు మీద ఇప్పటి వరకు స్పందించలేదు ఆయన స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ కూడా వస్తున్న విషయం మనకు కనిపిస్తోంది ముఖ్యంగా కేసీఆర్ ఒక తండ్రిగా కాకపోయినా బీఆర్ఎస్ పార్టీ అధినేతగా మాజీ ముఖ్యమంత్రిగా తన పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ చీఫ్ లీకర్ కేసులో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో చిక్కుకుని అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉంటే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ అరెస్ట్ అయ్యి ఉంటే దీని మీద కూడా ఎందుకు స్పందించట్లేదు కేసీఆర్ అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శ కూడా వస్తుంది సో దీనికి సంబంధించి కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం న్యూస్ రూమ్ నుంచి లైవ్లో జాయిన్ అయ్యారు కటా కార్తీక్ వారితో మాట్లాడదాం కటా కార్తీక్ మనం చూస్తున్నాము ఇప్పుడు అరెస్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది జ్యుడీషియల్ రిమాండ్ కూడా మరొక పద్నాలుగు రోజులు పొడిగించిన పరిస్థితి కనిపిస్తోంది మధ్యంతర బెయిల్ని నిరాకరించింది కోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వలేమని చెప్పింది సాధారణ బెయిల్కి సంబంధించి వాదనలు కూడా పదహారు తారీఖు జరగబోతున్నాయి ఈ నేపథ్యంలో కోర్టులో తాను తానుగా ఏదైనా మాట్లాడాలి అని కవిత అడిగినప్పుడు మీరు లేఖ రూపంలో ఏదైనా తెలియజేయాలంటే తెలియజేయండి అని చెప్పేసి న్యాయమూర్తి కూడా చెప్పారు ఆమె ఒక లేఖను కూడా రిలీజ్ చేసిన పరిస్థితిలో కనిపిస్తోంది ఆ లేఖలో ఏ విషయాలు పేర్కొన్నారో కూడా మనం చూసాం మరి ఒక పార్టీకి సంబంధించిన అధినేత కుమార్తె తీహార్ లాంటి జైల్లో ఉంటే కనీసం ఎందుకు స్పందించట్లేదు కేసీఆర్ అని చెప్పి ఒక విమర్శ అయితే వస్తున్న విషయం మనకు తెలిసిందే గత కొన్నాళ్ళుగా ఆయన అనేక ప్రశ్న పిట్లు పెట్టారు పర్యటనలు చేశారు రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్రం మీద విమర్శలు చేస్తున్నారు కానీ కవిత అరెస్ట్ మీద ఒక్కటంటే ఒక్క మాట కూడా ఎందుకు రెస్పాండ్ కాలేదు ఇప్పుడు సమాధానం లేని ప్రశ్నలకి సమాధానం ఎలా చెప్పగల ఇప్పుడు సహజంగా పెద్దవాళ్ళు ఉంటారు మౌనం అర్థంగా కారం అని చెప్పేసి కేసీఆర్ మౌనంలో నుంచి స్కామ్ నిజం కవిత పాత్ర నిజం అని మనం అర్థం చేసుకోవాలా అనే ఒక ఆలోచన రాజకీయ విమర్శ బయటకు వస్తుంది విషయం ఏంది సహజంగా సరే తన తండ్రిగా వాస్తవంగా ఏంటంటే కేసీఆర్కి కవిత అంటే చాలా ఇష్టం తన గారాలు పట్టి అని చెప్తా ఉంటారు జనరల్గా సరే తన ఇష్టం తన తండ్రిగా స్పందించినవి స్పందించే మనకు మన సంబంధం విషయం నిజానికి అదే కుటుంబంలో కేటీఆర్ హరీష్ రావు కవితతో పాటు ఢిల్లీ పోయారు కవిత ఈడీ ఎంక్వైరీ ఎదిగినంత ఎదుర్కొన్నంత కాలం ఢిల్లీలోనే గడిపారు రాయలను మాట్లాడారు చాలా ప్రయత్నాలు కవితను బయట తీసుకురావడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు కానీ అవి సక్సెస్ కాలేదు తర్వాత కవిత తల్లి ఎవరైతే ఉన్నారో శోభమ్మ కేసీఆర్ గారి భార్య తను కూడా వెళ్ళారు కూతురు చూశారు కూతురుతో మాట్లాడే ప్రయత్నం చేశారు కానీ కేసీఆర్ మాత్రం వెళ్ళలేదు ఆ కేసీఆర్ ఎందుకు వెళ్ళలేదు కేసీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నాడు కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు కేజ్రీవాల్ అరెస్టును ఖండించి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు కానీ కవిత అరెస్ట్ తర్వాత కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు సరే ఒక తండ్రిగా తను అది మనకు సంబంధం లేని విషయం కానీ ఒక బీఆర్ఎస్ అధినేతగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి మాజీ ఎంపీ ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ అరెస్ట్ అయినప్పుడు అది కూడా ఒక లిక్కర్ స్కామ్ నిందో మోపుకున్నప్పుడు అది తను విట్టి అని చెప్పేసి లెటర్ రాస్తున్నప్పుడు తను ఆవేదన వెల్లకొచ్చుతున్నప్పుడు కేసీఆర్ ఎందుకు స్పందించట్లేదు అనేటువంటి ఒక ప్రధాన విమర్శ కేసీఆర్ మీద వస్తుంది ఇక్కడ కారణాలు నేను విశ్లేషించే ప్రయత్నం చేస్తాను ఏంటి అంటే అంతున్న సమాచారం ప్రకారం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత కేజీ కేసీఆర్ తెలిసే చేశారు ఇదిలీ లిక్కర్ స్కామ్లో మోపబడుతున్న నిందలన్నీ కూడా కేసీఆర్ తెలిసే జరిగాయి ఏంటి ఇప్పుడు కవితని పార్ట్నర్గా కవిత చెప్పినటువంటి స్కీమ్ని స్కామ్గా మార్చుకోడంలో కేజ్రీవాల్కు కవితను పరిచయం చేసిందే కేసీఆర్ కేసీఆర్ రికమెండేషన్ మేరకే కవితను కేజ్రీవాల్ ఇక్కడ స్కామ్లో ఇన్వాల్వ్ చేశారు కవిత చెప్పింది దాన్ని ఒప్పుకున్నారు కవిత ఇచ్చిన అమౌంట్ తీసుకున్నారు అది వంద కోట్ల రూపాయల ముడుపులకు కారణం కేసీఆర్ డైరెక్షన్లో జరిగింది ఇప్పుడు వాటన్నిటిని సమాధానం చెప్పాల్సి వస్తుందని కేసీఆర్ మాట్లాడటం లేదా ఇది చాలా ప్రశ్న వాస్తవానికి ఒక అనుమానం ఎందుకు అంటే ఈ అనుమానం చిన్నది కాదు ఇప్పుడు కేజ్రీవాల్ ఢిల్లీ గవర్నమెంట్ పెద్దగా రెండోది ఆమ్ ఆద్మీ పార్టీ అధినేతగా ఒక కవితను ఎందుకు తన పార్ట్నర్గా ఎంచుకున్నాడు ఈ దేశంలో ఎంతమంది లేదు ప్రతిపక్ష ఎంపీలు ఎమ్మెల్యేలు ఢిల్లీలో లిక్కర వ్యాపారం చేయడం కోసం కానీ ఎందుకు ఈ క మొత్తం కేసులో కవిత హీరోలు ఎలా మారగలిగారు కవితకు అంత ఇంపార్టెన్స్ ఎలా రాగలిగింది కవితకు ఇంపార్టెన్స్ రావటం వెనక కేసీఆర్ అస్తం ఉంది ఒక కేసీఆర్ బిడ్డగా చూస్తే మాత్రమే ఆమెకి ఈ అవకాశం ఉంది అదే మా ఊరులో ఒక ఎమ్మెల్సీగా ఆమెకు అంత అవకాశం లేదు ఢిల్లీ లిక్కర్ స్కామ్లు చేసేంత అవకాశం ఆమెకు లేదు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అంటే ఢిల్లీ లిక్కర్ వ్యాపారం థర్టీ పర్సెంట్ వ్యాపార లావాదేవీలు ఇచ్చేంత అవకాశం ఖచ్చితంగా కవితకు లేదు ఊఈస్ కవిత కవితకి ఎందుకు అంత ఇంపార్టెన్సు కేసీఆర్ బిడ్డగా ఇంపార్టెన్సు రెండోది ఏంటంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండగా ఎవరేం చేస్తున్నారో ఫోన్ ట్యాపింగ్ చేసుకొని తెలుసుకోగలని పరిస్థితిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మరి కవిత ఏం చేస్తుందో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారా కవిత ఎలాంటి వ్యాపారాలు చేస్తుంది ఎలాంటి లావాదేవీలు నడుపుతుంది తన మిత్ర మిత్రుడు ఏంటంటే అంటే పొలిటికల్గా ఆమ్ ఆద్మీ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మిత్రుత్వం ఉంది చాలా విషయాలు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు అంటే ఫ్రెండ్లీ పార్టీ అనేటువంటి ఆమ్ ఆద్మీ తోటి కూతురు కవిత ఎలాంటి వ్యాపార లావాదేవీలు పెట్టుకుంటున్నారో తెలియదా కేసీఆర్కి అంటే తెలియదు అని చెప్తే మనం అయిపోతాం అంటే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం కటాకార్తీక్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జార్ఖండ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిన సందర్భంలో ఆయన స్పందించారు అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ సందర్భంగా స్పందించారు ఇది రాజకీయ అరెస్టులు కనిపిస్తున్నాయి ఎన్నికలకు ముందు అంటే ఈ రకంగా అరెస్టులు చేసి భయపెట్టి ఎన్నికల ముందే భారతీయ జనతా పార్టీ చూస్తోందని స్పందించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంత కుమార్తె అరెస్టుని ఎందుకు స్పందించట్లేదు అంటే మీరు చెప్పిన కారణం నిజంగా బలంగా కనిపిస్తున్నాయి అనుకోవచ్చు ఒకప్పుడు ఈడీ బోడీ అని మాట్లాడిన కేసీఆర్ ఈడీని సిబిఐని గట్టిగా నేను ప్రశ్నిస్తాం ప్రశ్నిస్తామని చెప్పిన కేసీఆర్ మోడీ గవర్నమెంట్ని పెద్ద ఎత్తున విమర్శలు చేసినటువంటి కేసీఆర్ ఇవాళ ఎందుకు మాట్లాడలేదంటే కారణాలు ఇవే ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసీఆర్ డైరెక్షన్లో జరిగింది కాకపోతే ఎందుకు మరి కేసీఆర్ పాత్రని ఈడీ పొందుపరచట్లేదు అంటే మేబీ ఆధారాలు దొరకలేదేమో కేసీఆర్ పాత్రకు సంబంధించి పాత్రను ఎస్టాబ్లిష్ చేయాలంటే పొలిటికల్ ఎమర్శ చేసినంత ఇది కాదు కదా దానికి సంబంధించిన ఆధారాలు పట్టుకుంటే తప్ప ఎస్టాబ్లిష్ చేయలేరు కవిత పాత్రను ఎస్టాబ్లిష్ చేయడానికి అప్రూవల్స్ కావాల్సి వచ్చింది అప్రూవ్స్ వల్ల కవిత పాత్రను ఎస్టాబ్లిష్ చేశారు తర్వాత ఆధారాలు సేకరించారు సో కాబట్టి కేసీఆర్ పాత్రను ఎస్టాబ్లిష్ చేయాలంటే కవిత అప్రూవల్గా మారాలి కవిత అప్రూవల్గా మారడానికి ఒప్పుకోవట్లేదు కవిత కనుక అప్రూవల్గా మారితే చాలా కీలక విషయాలు బయటకు వస్తాయి కనుక అప్రూవల్గా మారడానికి కవితకి ఇష్టం లేదు కాబట్టి సో తప్పని పరిస్థితుల్లో ఆల్రెడీ వాళ్ళ కుటుంబంలో ఒకరి రాజకీయ జీవితం ఆగమవుతున్నప్పుడు ఇంకో రాజకీయ జీవితం ఆగం చేసుకోవాలని ఎందుకనుకుంటారు సో ఇప్పుడు కవిత రాజకీయ జీవితం ఆగమైపోతుంది ఒకటి ఇప్పుడు కనుక ఈ కేసులో దోషిగా తేలితే దోషిగా తేలే పరిస్థితిలో కనబడుతున్నాయి ఎందుకంటే నిన్న కేజ్రీవాల్ బే బెయిల్ పిటిషన్ విషయంలో ఢిల్లీ హైకోర్టు ఏం వ్యాఖ్యానించిందో చూసినాం కదా ఈ విషయంలో ఈడీ చాలా సాక్ష్యాధారణ సేకరించింది ఈ విషయంలో మేము నేరస్తుడిగా ప్రాథమిక సాక్ష్యాలను ఆల్రెడీ ఈడీ మా ముందు పెట్టింది కాబట్టి మీకు ముఖ్యమంత్రిగా ఉన్నా సామాన్యుడిగా ఉన్నా ఒకటే రూల్ అప్లై అవుతుంది మీకు బెయిల్ ఇవ్వటం కుదరదు ఈ కేసులో అక్రమాన్ని అరెస్టును అక్రమం అంటే కుదరదు ఖచ్చితంగా తీహార్ చేయడం మీరు గడపాల్సిందే అని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు చెప్పింది ఈవెన్ కవిత కూడా తను మధ్యంతర బెయిల్ వేసుకుంటే కొట్టేసింది నార్మల్ బెయిల్ వేసుకుంటే ట్రయల్ కోర్టు కొట్టేసింది అది కాకుండా ఇప్పుడు రిమాండ్ కూడా పోరిగించేసింది ఇరవై మూడు వరకు తను రిమాండ్ ఉండాల్సిందే మనకు న్యాయ నిపుణులు చెప్తున్న సమాచారం మేరకు కనీసం కనీసం ఆరు నెలల వరకు బేరొచ్చే అవకాశం లేదు ఆరు నెలల లోపల కేసులో కనుక దోషగా తేలితే ఆ శిక్ష కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది రాబోయే ఎక్స్క్లూజివ్ గా మనం టీవీకి అందుతున్నటువంటి సమాచారం కట్టా కిషన్ రెడ్డి ద్వారా కిషన్ రెడ్డి ద్వారా కొంత లాబింగ్ చేసే ప్రయత్నాలు కేసీఆర్ వైపు నుంచి జరుగుతున్నాయి ఢిల్లీలో ప్రధాని మోదీతో అమిత్ షాతో కవితని ఏ విధంగా బయటకు తెప్పించాలన్న ఆలోచనలో కే బీజేపీతో కొంత లాలుచి పడి లాబింగ్ చేసి బయటకు తీసుకురావాలి ఇక్కడ కిషన్ రెడ్డితో రాయబారం నడిపే విధంగా ఒక ప్రయత్నం జరుగుతున్నట్టుగా సమాచారం వస్తుంది దీని మీద మీరు విశ్లేషించాలి ఎస్ కరెక్టే గతంలో కూడా కిషన్ రెడ్డితో చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉండేది కేసీఆర్కి వాస్తవంగా బండి సంజయ్ని పార్టీ ప్రజలుగా తొలగించేసి కిషన్ రెడ్డిని పెట్టడం కూడా కేసీఆర్ పని పనిచేసింది కేసీఆర్ చక్రం తిప్పడం వల్ల ఢిల్లీ పెద్దలు అప్పుడుగా బి అంటే కాంగ్రెస్ రాకుండా చేయటం కాంగ్రెస్ అధికారంలో రాకుండా చేయడం కోసం సరే కేసీఆర్ మాట వాళ్ళు విన్నారు అని చెప్పేసి అంటారు సహజంగా అంటారు రాజకీయ విమర్శ ఉంది ఈ రోజు కిషన్ రెడ్డితో మంచి సంబంధాలే ఉన్నాయి త్రూ కిషన్ రెడ్డి ఇప్పుడు కిషన్ రెడ్డికి సికింద్రాబాద్ ఎంపీగా గెలవడానికి చాలా అవసరం సికింద్రాబాద్ ఎంపీగా గెలిస్తే మరోసారి కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంది సో కిషన్ రెడ్డితో రాజకీయ సంబంధాలు పెట్టుకొని మీరు ఒక విషయం గమనించాలి కిషన్ రెడ్డి కానీ బీజేపీ పెద్దలు కానీ కేసీఆర్ని చాలా రకాలుగా విమర్శించారు కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో విమర్శించారు విద్యుత్ విషయంలో విమర్శించారు కేసీఆర్ జైలు ఖచ్చితంగా పంపిస్తామని మాట్లాడారు కానీ కేసీఆర్ మీద ఒక్కటంటే ఇంక ఎంక్వైరీ కూడా త్వరపడలేదు ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత బయటకు వచ్చింది తర్వాత చాలా కాళేశ్వరం మీద ప్రాజెక్టు మీద ఎంక్వైరీ కే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత స్టార్ట్ అయిపోయింది విద్యుత్ స్కామ్ మీద ఎంక్వైరీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత స్టార్ట్ అయింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు కేంద్రంలో అధికారులు ఉన్న బీజేపీ పార్టీ ఒక్క ఎంక్వైరీని కూడా కేసీఆర్ కుటుంబం మీద వేయలేదు వేయలేదు అంటేనే బీజేపీ పెద్దలకు బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి అనేటువంటి రాజకీయ ఇప్పుడు ఇదే విమర్శ కదా పోయినసారి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కి బీజేపీకి దెబ్బతాలడానికి కారణం ఈ విమర్శ నుంచి తప్పించుకోవడానికే కదా కవిత విషయంలో బీజేపీ గవర్నమెంట్ స్ఫ్ట్ గా ఉంది కవిత అరెస్ట్ అని ఒక విమర్శ కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు అనేది బీజేపీలో ఉన్న ఇంటర్నల్ చాలా మంది ప్రశ్నించారు కవితను అరెస్ట్ చేయకపోతే మా రాజకీయ భవిష్యత్తు ఇబ్బంది పెట్టిందని బీజేపీ రాజకీయ బీజేపీ పార్టీ ఇప్పుడు కిషన్ రెడ్డితో ఏమైనా లాబింగ్ చేసినా బీజేపీతో మళ్ళీ సత్సంబంధాల కోసం ప్రయత్నం చేసినా కవిత విషయంలో ఏమైనా రాజీ పడే బయటకు తీసుకురావడానికి బీజేపీతో సత్సంబంధాల కోసం ఒకవేళ ప్రయత్నం చేసినా బీజేపీ ఎంతవరకు పట్టించుకునే అవకాశం కనిపిస్తుంది ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా ప్రాంతీయ పార్టీ బలంగా ఉంటే బీజేపీకి అంత స్కోప్ లేదు గత చరిత్ర చెప్తుంది ఇప్పుడు బీఆర్ఎస్ కిల్ కావాలనే భారతీయ జనతా పార్టీ చూస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో బీఆర్ఎస్ కు హెల్ప్ చేసే పరిస్థితి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఏ మేరకు చేసే అవకాశం ఉంది ఖచ్చితంగా చేసే అవకాశం ఉండదని నేను అనుకుంటున్నాను రెండు కారణాలు చెప్తాను ఒకటి ఆల్రెడీ మనకు ఎగ్జాంపుల్ ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నం చేసింది పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని ట్రై చేసింది కానీ ఇప్పుడు బీజేపీ ఏంటంటే పొత్తును తిరస్కరించేసింది పైగా నువ్వు పొత్తు పెట్టుకోవాలంటే పది స్థానాలకు పైగా మాకు సీట్ ఇవ్వాలని చెప్పింది పది పై పది స్థానాలకు పైగా సీట్ ఇవ్వటం అంటే ఇంకా బీఆర్ఎస్కి మిగిలేదేంటి మొత్తం పదిహేడు స్థానాల్లో ఒక ఏడు స్థానాలు మిగులుతాయి ఏడు స్థానాలు కూడా ఎంఐఎం బలంగా ఉన్న స్థానాన్ని మేస్తే ఆరు స్థానాలు మిగులుతాయి ఆరు స్థానాల్లో పోటీ చేసేయండి పోటీ చేయకపోతే ఏంటి అని బీఆర్ఎస్ చాలా చిన్న పార్టీగా తనకు తను ఒప్పుకున్నట్టు అవుతుంది తెలంగాణ నుంచి తనకు తన స్కిప్ అవునట్టు అవుతుంది సో రాజకీయంగా బీఆర్ఎస్ని దెబ్బతీసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి కేసీఆర్ పొత్తులో వెనక తగ్గిన పరిస్థితి సో బీఆర్ఎస్ని కిరి చేస్తేనే బీజేపీకి భవిష్యత్తు ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉంటే బీజేపీ ఎదగడం కష్టం రెండోది కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదగాలంటే బీఆర్ఎస్ అని ఓ పొలిటికల్ ప్లాట్ఫాన్ని దెబ్బతీయాలి బీఆర్ఎస్ పార్టీని పొలిటికల్గా కిరి చేయాలి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయాలి ఇప్పుడు కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి ఏ కేసులు పెట్టా కేసీఆర్ కుటుంబం మీద ఏ కేసులు పెట్టినా ఎలాంటి నోటీసులు ఇచ్చినా ఎలాంటి అరెస్టులు చేసినా బీజేపీ ఇంటెక్ట్గా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తే తప్ప వ్యతిరేకించదు ఎందుకు అంటే కేసీఆర్ కుటుంబం జైలు పాలైతేనే బీఆర్ఎస్ పార్టీ పొలిటికల్ కిల్ అవుతేనే బీఆర్ఎస్ పార్టీ కిల్లైపోయి దా ప్లేస్లో బీజేపీ వస్తుంది సో ఇప్పుడు ఆల్రెడీ ఈ ముప్పై తొమ్మిది మంది ఎవరైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు దాదాపు ముప్పై మందికి పైగా పార్టీ మారితే అంటే ముప్పై రెండు మంది పార్టీ మారతారని ఒక అంచనా ఆ ముప్పై రెండు మంది పార్టీ మారితే ఆ పార్టీకి మిగిలేదు కేవలం ఏడుగురు అప్పుడు బీజేపీకి ఉండేది ఎనిమిది అంటే బీఆర్ఎస్ కంటే బీజేపీ పెద్ద పార్టీ అని చెప్పుకోవడానికి ఉంటుంది రేపు రాజకీయ రేపు రాజకీయాల్లో కూడా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బీజేపీ ఎదగడానికి స్కోప్ ఉంటుంది ఓకే మొత్తానికైతే కేసీఆర్ ఎందుకు రియాక్ట్ కావట్లేదు అని చెప్పి కవిత అరెస్టు కు సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఈ సందర్భంగా ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బిజెపితో కొంత రావుజీ పట్టానికి సిద్ధమైపోయినట్టుగా తెలుస్తుంది అందుకే గత కొన్నాళ్లుగా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా సరే కవిత విషయం కనీసం మచ్చుకు ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడని పరిస్థితి కనిపిస్తుంది ప్రెస్ మీట్ పెట్టినా సరే విలేకరాలే చెప్తున్నా కవిత విషయం తప్ప ఏదన్నా అడగండి ఈవెన్ ఫోన్ ట్యాపింగ్ మీద కూడా రెండు రోజులు ప్రెస్ మీట్ పెట్టి అని చెప్పాడు కానీ కవిత విషయం మీద మాత్రం స్పందించలేదు ఈవెన్ బీఆర్ఎస్ కూడా మీరు చూడండి ఒక రోజు ఏదో నిరసనగా కార్యక్రమాలు కార్యక్రమానికి పిలుపునిచ్చారు తర్వాత బీఆర్ఎస్ పార్టీ కవిత విషయాన్ని వదిలేసింది అసలు పూర్తిగా మాట్లాడే మళ్ళీ ఎందుకంటే అసలు ఆ విషయం మీద సానుభూతి కూడా రావట్లేదు సానుభూతి కోసం ఈ కవిత చాలా ట్రై చేస్తుంది పాపం నేను విట్టినని చెప్పుకుంటుంది చాలా ప్రయత్నాలు చేస్తుంది తన బాధను మెత్తానికి నా కొడుకు ఎగ్జామ్స్ అని చెప్తుంది ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా తెలంగాణ సమాజంలో కొంతవరకు సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది కానీ దొరికినటువంటి ఆధారాలు ఇప్పటి వరకు జరిగిన ఇన్స్టెస్టిగేషన్ లో చాలా స్పష్టమైనటువంటి ఆధారాలు లభించాయి కాబట్టి చాలా ప్రతికూల పరిస్థితులు కవిత వైపు ఉన్నట్టుగా కనిపిస్తుంది మొత్తానికి మరొక వైపు తండ్రిగా కేసీఆర్ అంటే పైకి ఏ మాత్రము స్పందన కనబరచకపోయినా భారతీయ జనతా పార్టీ పెద్దలతో అంతర్గతంగా కొంత బ్యాక్ సైడ్ నుంచి ఆయన సమాలోచనలు జరపే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ నుండి బీజేపీ నాయకుల ద్వారా కొంత లాబింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది కానీ బీజేపీ నాయకులు బీజేపీ అగ్ర నేతలు కనీసం పట్టించుకోవటం లేదన్నటువంటి వాదన అయితే చాలా బలంగా వినిపిస్తుంది చూద్దాం ఏం జరగబోతుందో భవిష్యత్తులో